Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని చిత్తానుసారంగా దేవుని ప్రేరేపణ బట్టి చదువురాని వారి కొరకు అలాగే అంధుల కొరకు బైబిల్ గ్రంథంను చదివి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంటి పనులు చేసుకుంటూ కూడా ఈ బైబిల్ వింటూ వాక్యాలను నేర్చుకోవడానికి వీలుగా వీడియో చేయడం జరిగింది. విని ఆశీర్వదింపబడినట్లుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, జీవంగల నాయన, నమ్మకమైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానించడానికి, వినడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రం నాయన. తండ్రి, మా మనసంతా ప్రభువా మీ వాక్యం మీద మాత్రమే, మీ లేఖనాల మీద మాత్రమే మనసు నిలిపి బహు జాగ్రత్తగా, బహుశ్రద్ధగా, భయభక్తులు కలిగి అతి ఆసక్తితో మీ లేఖనాలు వినినట్లు అయా, వినినది గ్రహించినట్లు తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానించినట్లు మాకు అట్టి కృపను దయచేయండి. అట్టి మనసును మీరు అనుగ్రహించండి ప్రభువా. ఆత్మ చెప్పు సంగతులు వినగల చెవులు, గ్రహించగల మనసును అనుగ్రహించండి అయ్యా. స్తోత్రమయ్యా. మీరు ఏదైతే ప్రభువా ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారో ఆ వాక్యానుసారమైనటువంటి అయా జీవితం చేయనట్లు, జీవితాన్ని సరిచేసుకుని ప్రభువా మీ వాక్యానికి లోబడి ప్రభువా విధేయులై జీవించే మనసును మాకు అనుగ్రహించండి అయ్యా. విత్తబడుతున్న ప్రతి మాట కూడా మా హృదయంలో లోతుగా పాతుకుపోయి ప్రభువా నూరంతలుగా అది ఫలించినట్లు మీ వాక్యం మాలో కార్యసిద్ధి కలుగునట్లు కృప చూపండి. చదువుచుండగా మా హృదయంలో మీ వాక్యం మా ప్రాణాత్మ దేహం అంతట్లో ప్రభువా జీర్ణించుకొని పోవునట్లు ప్రభువా మరలా ఆ వాక్యాన్ని నెమరు వేసుకొని ఆ వాక్యానుసారంగా ప్రవర్తించినట్లు కృప చూపమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము 20వ అధ్యాయము. అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేషుకును షూరుకును మధ్య ప్రదేశములో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను. అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి, ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకునిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవు సుమా అని చెప్పెను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక అతడు, ప్రభువా, ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా?
మరియు ఆమె కూడా అతడు నా అన్నా అనెను. నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసితిననెను. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో దీని చేసితివని నేనెరుగుదును. మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని. అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. కాబట్టి ఆ మనుష్యుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము. అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరును నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను. తెల్లవారినప్పుడు అబీమెలెకు లేచి తన సేవకులందరినీ పిలిపించి ఈ సంగతులన్నీ వారికి వినిపించినప్పుడు ఆ మనుషులు మిగుల భయపడిరి. అబీమెలెకు అబ్రహామును పిలిపించి, నీవు మాకు చేసిన పని ఏమిటి? నీవు నా మీదికిని నా రాజ్యం మీదికిని మహాపాతకము తెప్పించినట్లు నేను నీ యెడల చేసిన పాపమేమిటి? చేయరాని కార్యములు నాకు చేసితివని అతనితో చెప్పెను. మరియు అబీమెలెకు, నీవేమి చూచి ఈ కార్యం చేసితివని అబ్రహామును అడగగా, అబ్రహాము, ఈ స్థలమందు దేవుని భయం ఏ మాత్రమును లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురనుకొని చేసితిని. అంతేకాక ఆమె నా చెల్లెలను మాట నిజమే. ఆమె నా తండ్రి కుమార్తె గాని నా తల్లి కుమార్తె కాదు. ఆమె నాకు భార్య అయినది. దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరము పోవునట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి, మనము పోవు ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గూర్చి చెప్పుము, నీవు నాకు చేయవలసిన ఉపకారమే ఇదే అని చెప్పితిననెను. అబీమెలెకు గొర్రెలను, గొడ్లను, దాసదాసీ జనులను రప్పించి అబ్రహాముకిచ్చి అతని భార్య అయిన శారాను అతనికి తిరిగి అప్పగించెను. అప్పుడు అబీమెలెకు, ఇదిగో నా దేశము నీ ఎదుటనున్నది, నీకిష్టమైన స్థలమందు కాపురముండుమనెను. మరియు అతడు శారాతో, ఇదిగో నీ అన్నకు నేను 1000 రూపాయలు ఇచ్చి ఉన్నాను. ఇది నీ యొద్దనున్న వారందరి దృష్టికి ప్రాయశ్చిత్తముగా నుండుటకై ఇది నీ పక్షముగా ఇచ్చి ఉన్నాను. ఈ విషయమంతటిలో నీకు న్యాయము తీరిపోయినదనెను. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. వారు పిల్లలు కనిరి. ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండెను. ఆమేన్. చదవబడిన వాక్యం ప్రతి ఒక్కరి హృదయాలలో స్థిరపరచబడునుగాక.